హాయ్ అండి, పిల్లల్లో కానీ పెద్దవారిలో కానీ నడవానికి బలాన్ని ఇచ్చే నువ్వుల రాగి లడ్డు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో ఒక కప్పు నువ్వులు వేసుకోండి. వీటిని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని గుప్పెడు జీడిపప్పు అలాగే గుప్పెడు బాదం పప్పును కూడా వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. వీటిని కూడా అదే మిక్సీ జార్లోకి వేసుకుని ఇప్పుడు అదే కళాయిలో ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంటని ఈ రాగిపిండిని కూడా బాగా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని ఫ్లేవర్ కోసం 3 యాలకులు వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తురుము అలాగే ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకుని బెల్లాన్ని అయితే పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం ఎలాంటి పాకం రావసరం లేదు. బెల్లం కరిగిన తర్వాతే మిక్సీ పట్టుకుని ఈ పిండిని వేసుకుని బెల్లం పాకంలో బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఈ విధంగా పిండి బాగా ఉడికి ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండకడుతూ ఉంటుంది కదా, అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న లడ్డూల కింద చుట్టుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోతుంది. దీన్ని బయట ఉంచితే 3 రోజులు, ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు ఫ్రెష్గా ఉంటాయి.